ఉపాధి పథకం నిధుల మళ్లింపుపై విచారణ జరుపుతామని deputy cm pawan kalyan చెప్పారు. ఎన్ఆర్ఈజీఎస్ ద్వారా 4,500 కోట్లతో 30,000 పనులు చేపట్టామని శాసనసభలో వివరించారు. గతంలో ఉపాధి హామీ పథకం నిధుల మళ్లింపుపై జాబ్ కార్డులో జరిగిన అవకతవకలపై విచారణ చేస్తున్నామని అన్నారు. సాగు పనులకు ఉపాధి హామీకి అనుసంధానంపై పరిశీలిస్తామని సభకు వివరించారు.
ఎన్సీసీఆర్ వాళ్ళు కొంత అవగాహన లేదు అని తెలియజేశారు అధ్యక్ష. ఖచ్చితంగా ప్రజాప్రతినిధులు ఇన్వాల్వ్ చేస్తే స్థానికంగా ఉన్న సమస్యలు మరింత లోతుగా అధ్యయనం చేసే అవకాశం ఖచ్చితంగా దాన్ని ఎన్సీసీఆర్ వారి దృష్టికి తీసుకెళ్లి ప్రజాప్రతినిధులను కూడా దాంట్లో ఇన్వాల్వ్ చేయాలి అనే దాన్ని మేము ఖచ్చితంగా దాన్ని ముందుకు తీసుకెళ్తాం అధ్యక్ష. అలాగే వారితో ప్రస్తావించిన ఆయిల్ వెల్స్ తవ్వకం కానీ, లేదంటే ఈ పైప్ లైన్స్ వేయటం, 34 పైప్ లైన్స్ వేయటం వల్ల కింద ప్రవాహం తీరుతెన్నులు మారుతూ ఉన్నాయి. దానివల్ల ఈ చమురు తట్టు కూడా బయటకు వచ్చి కొన్ని సందర్భాల్లో మత్స్య సంపద కూడా నశించిపోతుందన్న దృష్టిని కూడా తీసుకుని ఇది ఒక సమగ్ర తీర ప్రాంతం, ఒక కోస్టల్ లైన్, ఇలాంటి సమస్యలు ఏమున్నా కానీ దీన్ని ఒక ఈ మన రిలయన్స్ వాళ్ళే కావచ్చు, ఓఎన్జీసీ వాళ్ళే కావచ్చు, ఇది మేము దీన్ని ఇన్స్పెక్ట్ చేయించి దీన్ని అధ్యయనం జరిపించి ఖచ్చితంగా దీన్ని ఒక సరైన right action will be taken sir, and that is our commitment to that. ఇవి కాకుండా నేను మీకు గౌరవ సభ్యులందరూ కూడా నేను మాటిస్తున్నాను, ఈ రోజున నేను స్వయంగా ఉన్నతాధికారుల బృందంతో నేను మీ ఆయా ఎక్కడైతే సమస్యలు, ముఖ్యంగా శ్రీకాకుళం తీర ప్రాంతంలో సంబంధించి ఎక్కడైతే సముద్రపు కోతకు గురవుతుందో, ఇది నేను అమలాపురం కానీ ఇవన్నీ నేను పర్యటించి ప్రత్యేకించి నేను ఒకసారి నేను కూడా దీంట్లో భాగస్వామ్యం ప్రత్యక్షంగా తీసుకుంటాను మీకు తెలియజేస్తూ, భవిష్యత్తులో మీకు ఇలాంటివి ఏమున్నా సరే we will be very proactive అని తెలియజేస్తున్నాను. We will 100% we will address this issues. ఈ ఎన్సీసీఆర్ వాళ్ళు కొంత అవగాహన లేదు అని తెలియజేశారు అధ్యక్ష. ఖచ్చితంగా ప్రజాప్రతినిధులు ఇన్వాల్వ్ చేస్తే స్థానికంగా.